హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇన్స్టంట్ రసం చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది, అందరికీ ఈజీగా చేసుకోగలిగే రసం ఇది. దీంట్లోకి ఏ ఏదైనా ఫ్రై కర్రీ కానీ, ఎగ్ ఆమ్లెట్ కానీ, పాపడ్ కానీ వేసుకొని తింటే మనకి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇన్స్టెంట్గా చేయడానికి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో రెడీ అయిపోతుంది. మనకు కావాల్సిన పదార్థాలు వాటర్ రెండు గ్లాసులు నీళ్ళు, మనం వాటర్ నీళ్లు తాగే గ్లాస్ ఉంటుంది కదా, దాంతో రెండు గ్లాసుల నీళ్ళు తీసుకొని ఒక చిన్న టమాటా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో కొంచెం పసుపు, కొంచెం చింతపండు. ఆ చింతపండు డైరెక్ట్ ఈ వాటర్లో అయినా వేసుకోవచ్చు, లేదా నానబెట్టుకొని రసం తీసైనా వేసుకోవచ్చు. మీరు కావాలంటే రెండు రకాలు ప్రయత్నించండి. ఈ బౌల్తో మనము ఉడికించిన పప్పు కూడా తీసుకున్నామంటే మనకు సరిగ్గా ఒక నలుగురు మనుషులకు సరిగ్గా సరిపోతుంది. నేను చెప్పిన కొలతలతోనే చాలా టేస్టీగా అవుతుంది. ఇలా మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి మనం పప్పును. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు ఈ పప్పు వేసి, ఇప్పుడు నేను ఈ రసం పౌడర్ వేస్తున్నాను. మీకు అందుబాటులో మీ ఇంట్లో రసం పౌడర్ లేకుంటే ప్రియా రసం పౌడర్ కానీ ఇంకా వేరే ఇన్స్టెంట్ రసం పౌడర్లు మనకు చాలా దొరుకుతాయి. మీకు ఏదైనా తెచ్చి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే నేను తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసేస్తున్నాను. చాలా తక్కువ వేయాలి, ఇందులో చింతపండు ఎక్కువ పట్టదు. అందులోనే మనము కడిగి వేసుకో కరివే కరివేపాకును కడిగి వేసేసుకోవాలి. కొద్దిగా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. కావలసిన వాళ్ళు ఉల్లిపాయ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, అది కాస్త వాటర్ వేసి ఇలా మనము మరుగుతున్న నీళ్ళల్లో వేసుకొని కలిపి, ఇందాక మనము ఇన్స్టెంట్ రసం పౌడర్ ఉంది కదా, ఆ రసం పౌడర్ కూడా ఇప్పుడే వేసేయాలి. మనం ఒక రెండు టీ స్పూన్లు రసం పౌడర్ వేసి కలిపేసుకోవాలి. ఒక్కొక్కసారి ఇంకా కొంచెం వాటర్ ఎక్కువైతే ఇంకొక హాఫ్ టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని కాస్త మరిగించుకోవాలి. ఇప్పుడు కావలసినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే మన టేస్ట్కి సరిపడా మనం చూసుకొని వేసుకోవాలి. ఒకసారి కలే తిప్పుకొని అందులో కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లము లేదంటే మనం షుగర్ అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే పులుపుతోని మనం షుగరు బెల్లము ఏదైనా యాడ్ చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒక్కొక్కసారి సా మనకు చింతపండు రసం ఎక్కువైనా కూడా ఈ బెల్లం వల్ల కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మరుగుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఈ రసంకు పోపు వేసుకోవాలి కదా. మనం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది మరుగుతున్నప్పుడు జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇదిగో ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పసుపు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు నేను ఆవాలు వేసి తర్వాత కొంచెం ఆ చిటపటలాడుతున్నప్పుడు జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా, ఎండుమిరపకాయలు వేసి అవి ఎండుమిరపకాయలు కూడా కొద్దిగా కలర్ చేంజ్ అవ్వడంతోనే కరివేపాకు కూడా వేసుకొని కొంచెము పసుపు వేసి మనం రెడీ అయిన రసంలో ఇది వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. చాలా ఇన్స్టెంట్గా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో రెడీ చేసుకోవడానికి మనకు చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. ఈ పోపు వేసేసుకొని కరి కొత్తిమీర కూడా పైన వేసేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ తక్కువైనా చూసుకొని సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇదేనండి ఈరోజు రసము. చాలా టేస్టీగా ఉంటుంది. ఏ ఫ్రై కర్రీతోనైనా తినొచ్చు, ఆమ్లెట్తో తినొచ్చు, పాపడితో తినొచ్చు. చాలా టేస్టీగా ఉండే రసం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.